అల్హమ్దుల్లా, మీ ముందు జుమ్మా కుత్బా పఠించాను. దానితో పాటు ఖురాన్లో ఉన్నటువంటి సూర్య తకాసూర్ అనే ఒక అధ్యాయాన్ని పఠించాను. నూట నూట రెండవ సూర, నూట రెండవ అధ్యాయం, దాని అర్థం తెలుసుకుందాం. ఇన్ అల్హమ్దులిల్లా అంటే స్తోత్రం, పొగడ్త, ప్రశంస, ఆరాధన అనే అర్థాలు వస్తాయి. ఈ స్తోత్రం అంటే, ఈ పొగడ్త అంటే ఈ ప్రశంస, ఈ భక్తి అంటారు. నిజమైన అచ్చమైన తెలుగులో చెప్తే భక్తి. భక్తి ఎవరికి చేయాలయా? భక్తి భగవంతుడికి మాత్రమే చేయాలి, ఇంకెవ్వరికి చేయటానికి రూలు లేదు, వీలు లేదు. ఇది అర్థమైన మానవుడు మాత్రమే జ్ఞానవంతుడు. ఏంటంటే భక్తి భగవంతుడికి చేయాలి, ఇంకెవ్వరికి చేయకూడదు. ఇది ఆ ఆజ్ఞ, రూలు. మనకి రాజ్యాంగం రూల్ ఎలాగైతే మన దేశానికి ఎలా ఉందో అలాగే దేవుడి రూలు ఆయన్ని మాత్రమే ఆరాధించాలి. ఇది అర్థమైన వాళ్ళు మాత్రమే జ్ఞానవంతులు. ఎవరయ్యా ఆ దేవుడు? ఎవరయ్యా ఆ దేవుడు? మీ సాయిబుల దేవుడా? కాదు, మానవుల అందరికీ దేవుడు. ఆయన భూమి ఆకాశాలకి దేవుడు, ఆయన సూర్యచంద్రులకి దేవుడు, ఆయన వృక్ష జాతి మొత్తానికి దేవుడు. వృక్ష చెట్లు ఉన్నాయి కదా, పక్షి జాతికి దేవుడు, అన్ని రకాల పక్షి జాతులు సృష్టికర్త ఆయన. అచ్చమైన తెలుగులో చెప్తే దేవుడు, అరబ్బీ భాషలో చెప్తే అల్లా, అంతే. అవే మంచినీళ్ళు, అవే పానీ. పానీ తాగుతున్నారంటే సాయిబుల వారికి సాయిబుల నీళ్ళు ఏరే తాగుతున్నారని అర్థం కాదు. తెలుగులో చెప్తే అది మంచినీళ్ళు తాగుతున్నారని అర్థం. అలాంటి దైవానికి, భూమి ఆకాశాల యజమాని అయినటువంటి, మానవుల అందరి యజమాని అయినటువంటి, మానవుల అందరి పోషకుడైనటువంటి, సాయిబుల నొక్కలను కాదు ఆయన ప్రతి జీవిని పోషిస్తున్నాడు, మానవులందరినీ పోషిస్తున్నాడు. ఎలా పోషిస్తున్నాడో కూడా చెప్తున్నాడు. ఎలా పోషిస్తున్నాడయ్యా అంటే పైనుంచి వర్షం కురిపించడం ద్వారా, భూమి నుంచి ఆహారం పంటగా లేపటం ద్వారా నేను మానవులందరికీ, మానవులతో పాటు ఇతర జంతువులన్నింటినీ పోషించి ఇతర జంతువులకి ఆ జంతువుల్ని మానవులకి నేను వశం చేశాను. మానవులకి వశం చేసింది ఎవరయ్యా? ఇతర జంతువులన్నీ. నువ్వు పాలు గేదె పాలు పితుకుతా అంటే అది దూడకు వదిలిపెట్టి నువ్వు పాలు పితుకుతుంటే అది దానికి అర్థమవుతుంది, నా కడుపును పుట్టిన బిడ్డకి వదిలిపెట్టి నువ్వు పాలు పితుకుంటున్నావు అని. కానీ కదలదు మెదలదు, కదలదు మెదలదు. ఎందుకో నీకు భయపడి కాదు, నువ్వేదో గడ్డి పెట్టావని కాదు. నువ్వు గడ్డి పెట్టు, పది మోపులు గడ్డి పెట్టు, దానికి దాని బిడ్డే ఎక్కువ, నీ గడ్డి కాదు, అది ఎట్లయినా పోయి తినొస్తుంది. కానీ అది దైవాజ్ఞ.
దాని మీద ఒక దైవదూత కాపలా ఉంటుంది. అర్థమవుతుందా? నువ్వు మానవులు, నా దాసులైన మానవులకి నువ్వు వశమై ఉండాలి అని చెప్పి దానికి ఆజ్ఞ వేశాడు ఆ దైవం. నువ్వు పాలు పితుక్కొని తాగి, పెరుగేసుకొని తిని, నెయ్యి వేసుకొని తిని, ఈ పాలు అర్థమవుతుందా ఇచ్చిన వాడిని, ఈ గేదెల్ని, ఈ పశువుల్ని వశపరిచిన వాడిని దేవుడు అంటావా, నీకు జ్ఞానం ఇచ్చిన వాడినే దేవుడు అంటావా అనవా అనేదే నీకు పరీక్ష ఇక్కడ. అర్థమవుతుందా? అందులో ఆ గేదె పాస్ అయింది, నువ్వు ఫెయిల్ అయ్యావు. ఎవరు పాస్ అయ్యారండి? గేదె పాస్ అయింది, తన బిడ్డను కాదని మూడు రొమ్ములు నీకు, నీ కుటుంబానికి, నీ భార్య పిల్లలకి, నీ కుటుంబానికి అది ఓర్చుకొని త్యాగం చేసి పాలు ఇచ్చేసింది. దేవుడి ఆజ్ఞని గేదె పాటించింది కానీ పాలు తాగి ఆ పాలు ద్వారా వచ్చిన పెరుగు తిని, ఆ పెరుగు ద్వారా ఇంకా వచ్చిన మజ్జిగ, మజ్జిగ తర్వాత వచ్చినటువంటి ఎన్న తిని ఇచ్చిన వాడిని దేవుడు ఒక్కడే అని అనటం మర్చిపోయిన నువ్వు గేదె కంటే కూడా శ్రేష్ఠుడివా కాదా నువ్వు చెక్ చేసుకో. అర్థమవుతుందా? కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే భక్తి అనేది అతి పవిత్రమైనది. ఏంటండి? భక్తి అనేది అతి పవిత్రమైనది. అలాంటి పవిత్రమైన భక్తిని ఎవరికి చేయాలి అంటే భగవంతుడికి మాత్రమే చేయాలి. ఆయన మానవుడికి జ్ఞానం ఇచ్చి పరీక్షిస్తున్నాడు. అర్థమవుతుందా? ఏమిచ్చి పరీక్షిస్తున్నాడు? జ్ఞానం ఇచ్చి పరీక్షిస్తున్నాడు. జ్ఞానం లేనోని మన ముందు తిప్పుతూ ఉన్నాడు. అదే అడగమంటున్నాడు, జ్ఞానం ఉన్నవాడు పిచ్చివాడు ఇద్దరు సమానులైతారా? కళ్ళున్నవాడు గుడ్డివాడు ఇద్దరు సమానులైతారా? నీ కళ్ళతో చూస్తున్నావు, ఇంత పెద్ద లోకం నడుస్తూ ఉంది, పగలు రాత్రులు వస్తూ ఉన్నాయి, వర్షాకాలం వస్తుంది పోతుంది, శీతాకాలం వస్తుంది స్టార్ట్ అవుతుంది పోతుంది, ఎండాకాలం వస్తుంది. కాలచక్రాన్ని నీ తిప్పుతున్నటువంటి ఈ మహా సృష్టిని నీ కళ్ళతో చూస్తున్నావు. నీకు ఇచ్చిన జ్ఞానంతో దీన్ని కాలచక్రాన్ని తిప్పగలిగేవాడు, నడపగలిగేవాడు ఒకే ఒక్కడు, ఆయన ఆకాశాల పైన ఉన్నాడని చెప్పి నీ జ్ఞానంతో ఎప్పుడైనా ఆలోచించావా? నీ జ్ఞానంతో ధృవీకరించి దీన్ని తిప్పగలిగే శక్తి ఒకే ఒక్కడికి ఉందని చెప్పి ఎప్పుడైనా ధృవీకరించావా? అదే దైవాన్ని ఒప్పుకోవటం అంటే, అదే దైవాన్ని తెలుసుకోవటం అంటే, అంతకు మించి ఇంకేమీ లేదు. ఆ మహాశక్తిమంతుడే కాలచక్రాన్నే కాదు నా జీవిత చక్రాన్ని కూడా తిప్పుతున్నాడు అని గ్రహించిన వాడు మాత్రమే జ్ఞాని. ఏంటండి, నా జీవిత చక్రం నా చేతిలోనే ఉంది, నన్ను ఆడ తిప్పుతున్నాడు దేవుడు, నువ్వు భలే చెబుతున్నావు శుక్రవారం అని చెప్పి మైక్లో ఇక మాట్లాడుతున్నా అని చెప్పి ఎట్టం వచ్చినట్టు మాట్లాడితే సరిపోద్దా అని అడిగే వాళ్ళు కూడా ఉన్నారు. అడగండి, తప్పులేదు. తెలుసుకోవడానికి అడగండి, జ్ఞానంతో అడగండి, జ్ఞానం పెంచుకోవడానికి అడగండి.
అంతేగాని వితండవాదం కోసమో నాదేదో చెప్పుకోవాలనో నానే నాదేదో పెంచుకోవాలని నేను ఎక్కడ చెప్పట్లేదు. ఆ ఉద్దేశం ఎవరికి ఉండకూడదు, ఏ జాతికి ఉండకూడదు. ఎందుకంటే అన్ని జాతులకి గ్రంథాలు ఇచ్చిన తర్వాత, అన్ని జాతులకి ప్రవక్తలను పంపించిన తర్వాత చిట్ట చివరి జాతికి నేను గ్రంథాన్ని పంపించాను, ఇది చివరి గ్రంథం అని కూడా దైవం ఈ గ్రంథం ద్వారా తెలియజేశాడు. ఏంటండి? ఆమంతు బిల్లాహి వ మలాయికతిహి వ కుతుబిహి వ రుసూలిహి క్లియర్గా చెప్పాడు. దైవాన్ని ఒక్కడిగా ఒప్పుకోవాలి. వ మలాయికతిహి దైవదూతల ద్వారా ఈ సృష్టి మొత్తం నడిపిస్తున్నాడు. దైవదూతలు కూడా దేవుడి ఆజ్ఞని పాటిస్తున్నాయి. మనకి రోబోలు ఎలాగో దైవ ఆజ్ఞని పాటించడానికి దైవదూతలు అంతే. ఆ ఆజ్ఞకి మించి ఒక అడుగు కూడా అవతలకి ఏవై. అర్థమవుతుందా? మలాయికతి వకుతుబిహి ఇదంతా దైవ గ్రంథాల ద్వారా ఆల్రెడీ తెలియజేశాడు. నువ్వు ఏ గ్రంథంది ప్రామాణికమైన ఏ గ్రంథం తీసినా భగవంతుడు ఒక్కడే అని ఉంది. అది తెలుసుకోకపోతే నువ్వు అజ్ఞానివి, దారి తప్పిన వాడి, దైవ మార్గం నుంచి దారి తప్పిన వాడివి. ఓ రసూలుహే ప్రవక్తల్ని పంపించాడు. ఎంతమందినయ్యా అంటే మొట్టమొదట పుట్టిన మానవుడు కూడా ప్రవక్తే. ఆయన ఆదం అలైహిస్సలాం అన్నాం, ఆయన భార్య హవ్వ అలైహిస్సలాం. మొట్టమొదటి మానవుడి కాడి నుంచి చిట్ట చివరి ప్రవక్త దాకా కూడా ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది పైగా ప్రవక్తల్ని పంపించి దైవం ఒక్కడే ఉన్నాడు, ఆయన పక్కన మరొక్కడు లేనే లేడు. ఈ సృష్టిని సృష్టించడంలో కానీ, ఈ సృష్టిని నడిపించడంలో కానీ, మానవులకి ఈ అనుగ్రహాలు ఇవ్వటంలో కానీ, మానవుల పుట్టుకలో కానీ, మానవుల జీవిత చక్రాన్ని నడిపించడంలో కానీ, మానవుల ఆయుష్ అయిపోయిన తర్వాత వారికి మరణం ఇవ్వటంలో కానీ ఎవరి యొక్క ప్రోద్బలం కానీ సహకారాలు కానీ లేవు. ఆయన ఒక్కడే ఇదంతా నడిపిస్తున్నాడు. ఇది తెలుసుకోవడానికే మానవుడికి జ్ఞానం ఇచ్చాడు. ఏంటండి? కానీ మానవుడు ఏమైపోయాడయ్యా పుట్టిన తర్వాత? పుట్టినప్పుడు బాగానే ఉన్నాడు, అర్థమవుతుందా? పెద్ద అయ్యే క్రమంలో తల్లిదండ్రులు ఏ ధర్మంలోకైతే వెళ్ళిపోయారో, దైవ ధర్మాన్ని వదిలిపెట్టి దారి తప్పిపోయారో ఆ ధర్మాన్నే నిజమైన ధర్మంగా భ్రమించి గ్రంథాలు వదిలేసి, గ్రంథాలు పట్టుకొని కాదు, కొంతమంది గ్రంథాలు పట్టుకొని కూడా దాంట్లో పెద్ద భాగాన్ని విస్మరించి, పెద్ద భాగం విస్మరించడం అంటే దేవుణ్ణే మార్చేసుకున్నారు వాళ్ళు. దేవుణ్ణే మార్చేసుకున్నారు. పుట్టినవాడిని దేవుడు అంటున్నారు. పుట్టినవాడి దేవుడా, పుట్టించేవాడి దేవుడా అని అడిగితే ఐదో తరగతి పిల్లగాలు చెప్తారు, ఏడో తరగతి పిల్లగాలు చెప్తారు పుట్టించేవాడే దేవుడు. మరి నువ్వు పుట్టినవాడిని దేవుడు ఎలా చేసుకున్నావు? దారి తప్పిపోయిన అంటానికి అంతకంటే ఇంకా ఉదాహరణ నీ హృదయం కూడా చెప్పిద్ది. వివరంగా అడిగితే నువ్వు దా దేవుణ్ణి మార్చేసుకున్న నువ్వు కూడా పుట్టించేవాడు దేవుడా, పుట్టినవాడు దేవుడా అంటే పుట్టించేవాడే దేవుడా అని నీ హృదయం కూడా చెప్తుంది.
నీ జ్ఞానం కూడా చెప్తుంది. అయినా సరే అయినా సరే ఆ యొక్క పండితుల బోధ గ్రంథాల్లో ఉన్నటువంటి దాన్ని పెద్ద భాగాన్ని విస్మరించి వారు దైవాన్ని మార్చేసుకున్న జాతి కొంతమంది ఉన్నారు. గ్రంథాలని వీపులు వెనక పడివేసి ఊహలతో భ్రమలతో దైవత్వాన్ని దేనికి పడితే దానికి ఆపాదించి దాంట్లో దైవత్వం ఉంది, దీంట్లో దైవత్వం ఉంది, అక్కడ ఆ శక్తి ఉంది, ఇక్కడ ఈ శక్తి ఉంది, అక్కడికి పోతే కొడుకు పుట్టిండు, ఎక్కడికి పోతే ఉద్యోగం వచ్చింది, ఆడికి పోతే నాకు ఆ మేలు జరిగింది అనేటటువంటి ఊహలు భ్రమలలో ఉన్నాడు. అలా ఉండటమే కాదు, ఇంకా ముందుకెళ్ళి ధన వ్యామోహంలో చిక్కుకుపోయాడు. ఏంటంటే దేవుడెవరో తెలియని స్థితిలో దేనికి పడితే దానికి దైవత్వం ఆపాదించే భ్రమల్లో ఊహల్లో చిక్కుకుపోయాడు. ఎక్కడ చిక్కుకుపోయాడు చెప్పాలి? ఎక్కడ చిక్కుకుపోయాడు? ఊహల్లో భ్రమల్లో. దైవత్వం ఏనే వాళ్ళకి ఇచ్చేస్తున్నాడు. అక్కడికి పోతే నాకు కొడుకు పుట్టాడు, నువ్వెవరు చెప్పినా నేను నిన్న అక్కడ శక్తి ఉంది, అక్కడ దేవుడు ఉన్నాడు అంటాడు. నాయన కొంచెం నీ ఆవేశం ఆపి, అర్థమవుతుందా? నీ యొక్క అతి ప్రేమ ఆపి, అతి ప్రేమ కూడా మనకి అది నష్టమే, బ్యాలెన్స్ చేయమంటాడు. అతి ప్రేమ అక్కడ నీకు పుట్టాడని ఊహించుకొని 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 మైండ్లో ఎక్కడ లేని ప్రేమంతా అక్కడ చూపిస్తున్నావు, అక్కడేదో శక్తి ఉందని. లేదు, భూమి ఆకాశాలని ఆవరించి ఉంది ఒకే ఒక్క శక్తి, అది దైవశక్తి. మనం అరబ్బీ భాషలో చెప్తే అల్లా అంటాం. అల్లా యొక్క శక్తి తప్ప ఇంకే శక్తి లేదు ఇక్కడ. ఆ దైవశక్తి తప్ప దుష్టశక్తి ఉంది, అది సాతాను, శైతాన్. అది దేవుడి ఆజ్ఞ మేరకే ఎవరికైనా ఎలాంటి నష్టాన్నైనా కలిగించగలదు. దేవుడి ఆజ్ఞ లేనిది ఎలాంటి నష్టాన్ని ఎవరికి కలిగించలేదు. అది కలిగిస్తుంది అంటే ఇది దేవుడి పరీక్ష. ఒక్క మాటలో చెప్పాలంటే శైతాన్ అనేది అల్లా చేతిలో, దైవం చేతిలో కుక్క లాంటిది. అది యజమాని ఉంటాడు కదా, ఎవరి మీదకి వదిలితే వాళ్ళ మీదకి వెళ్తుంది కదా, అది అలాగా ఆయన ఆజ్ఞ లేనిది ఎవరికి అది నష్టం చేయదు. చేస్తుంది అనుకోవటం అది కూడా మీ భ్రమే. శైతాన్ నన్నేదో చేసేస్తుంది, శని నన్నేదో చేసేస్తుంది, సాతాన్ నన్నేదో చేస్తుంది, నేనేం చేయలేదు, నువ్వే దానికి అవకాశం ఇచ్చినావు, నన్ను చేసేసే, దేవుడి ప్రేమ నా మీద లేదని చెప్పి నువ్వే అవకాశం ఇచ్చినావు. అర్థమవుతుందా? కాబట్టి ఇక్కడ ఇంకొక చిక్కులో ఏం చిక్కున్నాడయ్యా అంటే దైవాన్ని వదిలేసి, గ్రంథాలను వదిలేసి, గ్రంథాల్లో పెద్ద భాగం మర్చిపోయి వదిలేసి ఇంకా ఎక్కడ చిక్కుకున్నాడా అంటే అల్హాకు ముత్తకాసుర హత్తాజురు తుముల్ మకాబీర్. మీరు ఒకరిని మించి ఒకరు, ఒకరిని మించి ఒకరు సంపాదించాలనే ధన వ్యామోహంలో చిక్కుకుపోయారు. అవునా కదా? ఇవాళ ఎంత వచ్చినాయి లెక్కలేసుకుంటారు, ఈ నెల ఎంత మిగిలినాయి లెక్కలేసుకుంటారు, ఈ సంవత్సరం ఎంత మిగిలినాయి లెక్కలేసుకుంటారు. లెక్కలేసుకోవటంలో తప్పులేదు, సంపాదించడంలో తప్పులేదు. కానీ దైవాన్ని వదిలేసి ధన వ్యామోహం మిమ్మల్ని మీ మైండ్ చుట్టూ చుట్టుకుంది అంటే అది ఇక్కడి నుంచి రూపాయి తీసుకుపోయినటువంటి ధనం అది. మీరు ఎంత సంపాదించినా ఇక్కడి నుంచి రూపాయి తీసుకుపోలేము. కానీ లేస్తే ధనం వ్యామోహం, లేస్తే ధన వ్యామోహం. ఇవాళ ఎంత వచ్చినాయి, ఈ నెల ఎంత వచ్చినాయి, ఈ సంవత్సరం ఎంత వచ్చినాయి, పక్కోడి కంటే ఎంత ఎక్కువ సంపాదించను, నిన్ను నువ్వు ఈ మాట చెప్పేసరికి నాకు ఆడ ప్లాట్ ఉంది తెలుసా, నాకు ఇవాళ ఎంత వచ్చినాయి తెలుసా, నాకు అంత వచ్చింది తెలుసా అని ఆయన కూడా ఎర్రిపుట్టా. అర్థమవుతుందా? కాబట్టి ఇక్కడ ధన వ్యామోహాన్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. నువ్వు పుట్టెడు ఆముదంలో దొక్కినా నీకంటే వరకు అంటిద్ది, రూపాయి బిల్ల ఎమ్మట రాదు. దైవాన్ని వదిలేసి దైవ జ్ఞానాన్ని నువ్వు పరిశీలించకుండా, దైవ జ్ఞానాన్ని పెంపొందించుకోకుండా నీవు ధన వ్యామోహంలో చిక్కుకుపోయి మరణం ఒడిలోకి అలాగే చేరిపోయావు అంటే అర్థమైందా? డబ్బు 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 లెక్కలేసుకోవడమే. నాకు ఎన్ని ఎకరాలు ఉన్నాయి, నాకు ఎంత డబ్బు ఉంది లెక్కలేసుకున్నావు, భార్య పిల్లలతో ఈ లోకమే నీ లోకం అయిపోయింది, డబ్బు లోకమే నీ లోకం అయిపోయింది. ఈ లోపు రోజులు ఆగవు కదా, నెలలు ఆగవు కదా, సంవత్సరాలు ఆగవు, గిర్రని తిరిగి వచ్చింది. మనం కూడా చూస్తూనే ఉన్నాం. నిన్న మొన్నటి దాకా నల్ల ఎంటికలతో మంచిగా అబ్బో కుర్రోడాలుగా ఉన్నాడు, ఎమ్మటే ముసలోడాలకి బూ అప్పుడే అట్టయిపోయినవి ఏంది అనే కాడికి వచ్చేసింది. అప్పుడు దాకా బుడి బుడి నడకలో చిన్న పిల్లగాళ్ళలాగా ఉంటాడు, పాలు పసుపుక్కల ప్రాయంలా కానొస్తూ ఉంటాడు. ఒక నాలుగైదు సంవత్సరాలు మూడు సంవత్సరాలు చూసేసరికి వాడికి మేచాలు నూనూగు మేచాలు కాదు, దిట్టంగా మేచాలు గడ్డం వచ్చేసి యువకుళ్ళలాగా, ఊరి అప్పుడెప్పుడో చూసి నిన్ను పెద్దోడు అయిపోయిన వేరా అని అంటారు పెద్దలు. అవునా కదా? చిన్న పిల్లగాల్ని పెద్ద చేసేవాడు నీ జీవిత చక్రాన్ని తిప్పడం అంటే అదే. నువ్వు రూపురేఖలను కూడా మారుస్తాడు. చిన్నప్పుడు ఎప్పుడో చూశాను గుర్తుపట్టలేకుండా అయిపోయినవుగా, నీ రూపురేఖలు మార్చేవాడు ఆయన. పెద్దోడు అయిన వయసోడు అయిపోయిన వయసోడు అయిపోయిన తర్వాత ముసలోడు అయిపోతే తెల్లగడ్డం తెల్ల జుట్టు ఉంది అంటే మొత్తం బయటికి వెళ్తే ఇడు మనో ప్రతి ఒక్కరిని చూసి మనోడేగా అనుకున్నట్టు గానొస్తూ ఉంటారు. ఏం లేదు ఆడ. అర్థమైతే చిన్నపిల్లగాలు గట్ట మరంతమంది ఉంటే అందరూ ఒక్క తీరుకున్నట్టుగా పెద్ద అయ్యేటప్పుడు నీ జీవిత చక్రాన్ని తిప్పటమే కాదు, నీ రూపురేఖలు మార్చేవాడు ఆయన. అందరి సాయిబులు ఎక్కలే కాదు, హిందువులే, సాయిబులే, క్రైస్తవులే, భూమి మీద భారతీయులే కాదు, విదేశీయులే కాదు, మానవుడన్న ప్రతి ఒక్కడి జీవితాన్ని నడిపించేవాడైనా, రూపురేఖలను మార్చేవాడైనా, ఆయుష్ అయిపోయాక ప్రాణం తీసేవాడు కూడా ఆయనే. ఇది తెలుసుకోవడానికే మనకి జ్ఞానం ఇచ్చాడు, ఇది తెలుసుకోవడానికే జ్ఞానం ఇచ్చాడు. కానీ మనం ధన వ్యామోహంలో చిక్కుకుపోయాం. ఇంకా చెప్పాలంటే దైవం అన్ని గ్రంథాల ద్వారా తెలియజేస్తున్నటువంటి విషయం ఏంటంటే, నష్టం, పెద్ద నష్టం అంటే ఏంటి అంటే, ఈ ఒక్క మాట చెప్పుకొని సెకండ్ కుత్బాలోకి వెళ్ళిపోదాం. పెద్ద నష్టం అంటే ఏంటంటే, మానవుడు జ్ఞానం ఇస్తే ఆ జ్ఞానాన్ని దేవుడి విషయంలో వాడకుండా, జాగ్రత్తగానండి, ఏ విషయంలో వాడకుండా? దేవుడి విషయంలో వాడకుండా ప్రాపంచిక వ్యామోహంలో ధన వ్యామోహం కోసం కొంతమంది ఉంది ధన వ్యామోహం, కొంతమందికి భార్య మీద ప్రేమ ఎక్కువ ఉంటుంది కదా అంతే, ఆ ప్రేమలో మునిగిపోతాడు. లేదా ఇంకా పిల్లల మీద ప్రేమ ఎక్కువ ఉంటుంది, ఆ ప్రేమలో మునిగిపోతాడు. భార్యని ప్రేమించొద్దని ఇక్కడ చెప్పట్లా, పిల్లల్ని ప్రేమించొద్దని ఇక్కడ చెప్పట్లా, ధనం సంపాదించొద్దని ఇక్కడ చెప్పట్లా. భార్య మీద ప్రేమ ఉండాలి, ఆ ప్రేమనిచ్చినవాడు భగవంతుడని నీకు గుర్తుండాలి.
పిల్లల మీద ప్రేమ ఉండాలి. ఆ ప్రేమను ఇచ్చిన వాడు భగవంతుడని నీకు గుర్తుండాలి. భగవంతుడి మీద నీ పిల్లల మీద ఉన్న ప్రేమ కంటే వంద రెట్లు వెయ్యి రెట్లు భగవంతుడి మీద ప్రేమ ఉంది అంటే నువ్వు జ్ఞానివి. అర్థమవుతుందా? నీకు సంపద మీద వ్యామోహం ఉంది, కర కరెక్టే కాదంటల్లా. నీ సంపద ఇచ్చింది, నీ నసీబు, నీ విధిరాత రాసింది, నన్ను పుట్టించిన వాడు ఆయన నాకు ఎంత కోరితే అంత ఇస్తాడు, కాబట్టి నాకు ధనం కంటే వెయ్యి రెట్లు నన్ను పుట్టించిన దేవుడంటే నాకు ప్రేమ, దైవం అంటే నాకు ప్రేమ అని చెప్పి నీ మైండ్లో ఉంది, నీ యొక్క వ్యవహారంలో అర్థమవుతుంది అంటే నువ్వు జ్ఞానివి. లేదు డబ్బులు పోతే ఊపిరి బాద్ది, భార్య పిల్లల కోసం కూడా ఖర్చు పెట్టకుండా డబ్బుని మాటి మాటికి లెక్కేసుకుంటూ దాచుకుంటూ, బీరువాలో దాచుకుంటూ, మాటి మాటికి రోజు లెక్కేసుకుంటూ డబ్బు పిచ్చితో ఎవరైతే ఉంటారో, పిసినారితనంతో ఎవరైతే ఉంటారో వారు భ్రష్టులైపోయారు, వారు శపించబడ్డారు, అధపాతాళానికి విసిరివేయబడతారు, మహా నష్టంలో ఉన్నారు. అర్థమవుతుందా? కాబట్టి ఇక్కడ నీకు ధనమిచ్చి పరీక్షించాడు, నీకు భార్యనిచ్చి పరీక్షించాడు, నీకు పిల్లల్నిచ్చి పరీక్షించాడు. కాబట్టి ధనం కంటే, భార్యల కంటే, భార్య కంటే, పిల్లల కంటే, అర్థమవుతుందా? ఆఖరికి మన ప్రాణం కంటే, మన శరీరం కంటే, మన ప్రాణం కంటే మనల్ని పుట్టించిన దైవాన్ని ఎక్కువగా ప్రేమించినంత వరకు, దైవాన్ని, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ప్రేమించనంత వరకు మీరు నిజమైన విశ్వాసులు కారు. అర్థమవుతుందా? నిజమైన విశ్వాసులు కారు. ఒక మొక్క, చిన్న మొక్క రెండు ఆకులు వేస్తుంది ముందు, తర్వాత నాలుగు ఆకులు, తర్వాత ఒక చెట్టు చిన్న పొద అవుతుంది, తర్వాత మహావృక్షం అవుతుంది. నీ కళ్ళ ముందే. నువ్వు పది సంవత్సరాలప్పుడు దేవుడు ఒక్కడేనన్నావు, తెలుసుకున్నావు, కరెక్టే అన్నావు. కానీ పది సంవత్సరాల తర్వాత దేవుడు ఒక్కడే అంటున్నావు, విన్నావు, కరెక్టే అంటున్నావు, కదలటల్లా మెదలటల్లా దేవుడి ఆజ్ఞని పాటించడానికి అడుగు ముందుకేట్లా, సమాజాన్ని సంస్కరించడానికి అడుగు ముందుకేటల్లా. చెట్టును చూసి కొద్దిగా నేర్చుకో, నీకు పాలిచ్చే గేదెను చూసి కొద్దిగా నేర్చుకో. అర్థమవుతుందా? నువ్వు ఒక్క మోపుడు గడ్డేస్తే నీ దాని బిడ్డను కూడా కాదనుకొని, దాని కడుపును పుట్టిన బిడ్డను కూడా కాదనుకొని నీకు పాలిస్తుంది. కానీ దైవం ఈ లోకాన్ని నీ కాళ్ళ ముందు పడేసిన ఆ దైవానికి ఆయన గాలి పిలవకపోతే బతకలేవు, ఆయన నీళ్లు తాకపోతే బతకలేవు. అర్థమవుతుందా? ఆయన ఇచ్చిన శరీరం, పంచభూతాలతో తయారు చేసిన శరీరం లో పైనుంచి వచ్చేటటువంటి లోపల వేడికి, లోపల వేడి ఉంది కదా, బయట వేడికి లోపల వేడికి అటాచ్మెంట్ లేకపోతే బతకలేవు. లోపల గాలికి బయట గాలికి అటాచ్మెంట్ లేకపోతే బతకలేవు. అర్థమవుతుందా? అలాంటి ఉన్నతుడిగా గౌరవం, ఆయన మానవుడిగా గౌరవం ఇచ్చాడు మనకి.
ఆయన గౌరవాన్ని నిలబెట్టడమే నిజమైన జ్ఞానం, ఆయన ఆజ్ఞని పాటించటమే నిజమైన జ్ఞానం. అదే ఆరాధన, అదే భక్తి. దైవం అంటున్నాడు, నువ్వు దైవాన్ని నమ్మిన తర్వాత దైవాన్ని నీ భార్య కంటే వంద రెట్లు వెయ్యి రెట్లు ఎక్కువగా ప్రేమించినప్పుడు నీ భార్యకి ప్రేమతో ఒక ముద్ద అన్నం తినిపించిన అది నీ పుణ్యాల లెక్కలో రాస్తాను. చూడండి ఎంత అనంత కరుణామయుడు. నీ పిల్లలకి నా పిల్లల్ని ఇచ్చిన వాడు నాకు దైవం, ఆ భగవంతుడే నాకు పిల్లల్ని ఇచ్చాడు, ఆయన అయిపోతే నాకు పిల్లలు లేరు, కాబట్టి నా పిల్లల్ని ఎంతైతే ప్రేమిస్తున్నానో అంతకి వెయ్యి రెట్లు నేను దైవాన్ని ప్రేమిస్తున్నానని చెప్పి నీ యొక్క మైండ్లో ఉంటే నువ్వు ప్రేమగా నీ పిల్లలకు ఒక ముద్ద అన్నం తినిపించిన పుణ్యకార్యం, పుణ్యకార్యం, స్వర్గవాసివి. అర్థమవుతుందా? అదే డబ్బుని నువ్వు సంపాదించిన డబ్బుని నీ తల్లిదండ్రుల సేవ కోసం ఖర్చు చేస్తే పుణ్యకార్యం. వారికి ఎట్టా నిన్ను కని పెంచి పెద్ద చేశారు, నీ కోసం ఎన్నో డబ్బులు ఖర్చు చేశారు. నువ్వు పుట్టిన కాడి నుంచి, నీ షెడ్డీల కాడి నుంచి, నీ కాళ్ళ చెప్పుల కాడి నుంచి, నీ చదువుల కాడి నుంచి నీకు పెళ్ళయ్యేదాకా పెళ్లి ఖర్చు కూడా ఎంతో వాళ్ళు కష్టం అనుకోకుండా ప్రేమతోనే వాళ్ళ యొక్క ప్రాణం నువ్వు అనుకొని, అర్థమవుతుందా, నీకెంతో ఖర్చు పెట్టారే. అలాంటి తల్లిదండ్రులకి చేతగాని రోజులు వచ్చినప్పుడు వాళ్ళ అవసరాలు తీర్చడం పుణ్యకార్యం, వాళ్ళ అవసరాల కోసం డబ్బులు ఖర్చు చేయడం పుణ్యకార్యం, వారికి సేవ చేయటం పుణ్యకార్యం. ఇలా ఉండాలి జీవితం అంటే. దైవాజ్ఞని పాటిస్తూ, భార్య పిల్లల్ని పోషిస్తూ, తల్లిదండ్రులకి సేవ చేస్తూ సమాజానికి ఆదర్శంగా ఉండటమే మానవ జీవిత ముక్తి మార్గం, మానవ జీవిత సాఫల్య మార్గం. అది అన్ని గ్రంథాలు చెప్తున్నటువంటి మాట. దివ్య ఖురాన్ ఒకటే కాదు, దివ్య ఖురాన్కి ముందు గ్రంథాలు కూడా దైవమే పంపించాడు, అవి కూడా అవే చెప్తున్నాయి. మానవ సేవే మాధవ సేవ అని చెప్పింది కానీ హిందూ సేవే మాధవ దేవుడి సేవ అని చెప్పలే హైందవ గ్రంథాలు. మానవ సేవే, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమని చెప్పారు. పొరుగువాడు క్రైస్తవుడై ఉండాలని రూల్ లేదు. పొరుగువాడు హిందువు కాకుండా హిందువు అయినా ముస్లిం అయినా క్రైస్తవుడైనా ఎవరైనా పొరుగువాడిని ప్రేమించు. ఇది ఈసా అలైహిస్సలాం యేసుక్రీస్తు వారు చెప్పిన మాట బైబిల్ ద్వారా అందరికీ అర్థమయ్యేటటువంటి. ఖురాన్ కూడా ఏం చెప్తుంది? నీ పక్కనున్న పొరుగువాడు ఆకలితో అలమటిస్తూ పడుకుంటే నువ్వు కడుపు నిండా తిని, బాగా బిర్రుగా బిర్యానీ తిని, లేదా కడుపు నిండా తిని ఐదు సార్లు నమాజ్ చేస్తూ పడుకుంటే నువ్వు విశ్వాసమే కాదు, నీ నమాజే అక్కర్లేదు. పక్కనున్న పొరుగువాడు ఆకలితో అలమటిస్తుంటే అతను హిందువే కావచ్చు, అతను క్రైస్తవుడే కావచ్చు, అతను ఎవరైనా కావచ్చు, నువ్వు అతని బాగోగులు చూడాలి. అతని ఆకలితో ఉన్నాడని నీకు తెలిస్తే నీ ఇంట్లో ఆహారంలో కొంత వాటా అతనికి ఉంది, నువ్వు పంపించాలి, నువ్వు పంపించాలి. అప్పుడే నువ్వు విశ్వాసివే. చూడండి అండి, అన్ని గ్రంథాలు ఒకటే చెప్తున్నాయి. దైవం ఒక్కడే, మానవులకి సేవ చేసిన వాడు దైవానికి సేవ చేసినట్టు. అలాంటి అదృష్టాన్ని అనుగ్రహాన్ని మనందరికీ ప్రసాదించమని. సమాజం స్పీడ్గా చెడిపోతుంది, పిల్లలు స్పీడ్గా సెల్ వచ్చిన తర్వాత టెక్నాలజీ మారిపోతుంది. ఒక ఇరవై సంవత్సరాల అవతల పెద్దగా సెల్లులు లేవు. సెల్లుంటే పెద్ద గ్రేట్ అనమాట. ఇరవై సంవత్సరాల అవతల దాదాపుగా ఒక ముప్పై సంవత్సరాల అవతల సెల్లులే లేవు. ఈ పది సంవత్సరాల్లో టచ్ ఫోన్లు వచ్చిన తర్వాత పిల్లలు ఇంకా స్పీడ్గా చెడిపోతున్నారు. కాబట్టి తల్లిదండ్రులు తమ బాధ్యతను గుర్తించి ఆ సెల్లులో కూడా ఆధ్యాత్మిక విషయాలు నేర్పుతూ, భయభక్తులు నేర్పుతూ గైడ్ చేయండి. వారు ఏం చేస్తున్నారు, మీ పిల్లలు ఏం చేస్తున్నారు, సెల్లులో ఏం చూస్తున్నారు నిఘా పెట్టండి. స్కూల్కి వెళ్తున్నారా లేదా నిఘా పెట్టండి. మీ పిల్లలే మీకు లోకం కదా, మీ పిల్లలంటే మీకు ఎంతో ప్రేమ కదా. వాళ్ళు పెద్ద అయ్యాక చెడిపోయిన తర్వాత అయ్యో నా కొడుకు ఎట్టు అయిపోయింది అని చెప్పి నెత్తి నోరు బాదుకునే బదులు పెంపకంలోనే మీరు ఒక సమయం కేటాయించాలి. వాళ్ళకి పెంపకంలోనే సమయం కేటాయించాలి. రోజు మొత్తం మీద వాళ్ళ కోసం స్కూల్కి వెళ్ళిండా లేదా స్కూల్లో ఒక ఫోన్ చేయాలి, ఇంటికి వచ్చిండా లేదా టయానికి బయట ఏమైనా తిరుగుతుండా ఒక ఫోన్ చేయాలి, ఇంట్లో ఫోన్ చేయాలి. మీరు ఎక్కడున్నా ఒక్క ఇరవై నిమిషాలు ఒక అరగంట టైం తీసుకొని మీ పిల్లల కోసం ఒక రోజు ఒక గంట టైం తీసుకొని మీ పిల్లల మీద శ్రద్ధ పెడితే వాళ్ళని ఆనిముత్యాల్లాగా తీర్చిదిద్దగలుగుతారు. అర్థమవుతుందా? డబ్బు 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 కాదు, డబ్బు సంపాదించండి. డబ్బుతోనే నీ పిల్లల్ని బాగు చేయలేవు చెడిపోయిన తర్వాత. కాబట్టి ఎక్కడున్నా ఇంటికి వచ్చే ముందు, పోయే ముందు అల్లాతో దువా చేసుకొని, దైవంతో దువా చేసుకొని భార్యను కూడా ప్రేమగా చూసుకోండి. మీ భార్యను ఎంత మీరు ప్రేమిస్తారంటే మీరు ఇంట్లోంచి బయటికి వెళ్తే ఆమె మనసంతా మీ కాడే ఉండాలి. ధ్యాస అల్లా తర్వాత దైవం తర్వాత మనసంతా మీ కాడే ఉండాలి. దైవం చూస్తున్నాడు, మీ భార్య మీద మీకు నమ్మకం ఉండాలి. భార్యను అనుమానించడం మహాపాపం, భర్తను అనుమానించడం మహాపాపం. అలా అనుమానించట్లేదు కదా అని తప్పు చేయటం ఇంకా పాపం. ఎవరైతే అనుమానించని బా భర్త అనుమానించట్లేదని తప్పుదారి పట్టారు అంటే వారు ఘోరమైనటువంటి పాపులు. అనుమానించని భర్తని మోసం చేశారు అంటే వాళ్ళు ఘోరమైనటువంటి పాపులు, ఘోర శిక్షలు ఉన్నాయి వాళ్ళకి. ఆ ఇంట్లో శుభం ఉండదు, ఆ ఇంట్లో శైతాన్ వచ్చి చేరిద్ది, ఆ ఇంట్లో దరిద్రం వచ్చి చేరిద్ది, ఆ ఇంట్లో కొట్లాట్లు తర్వాత ఎంత పెద్ద నష్టాలు జరుగుతాయో తెలియదు. మీ చిన్న మోసం, చిన్న సంతోషం కోసం మీరు దారి తప్పిపోతే మీరు మీ ఇంట్లో పెద్ద భయంకరమైన శైతాన్ వచ్చి తిష్ట వేసుకొని కూర్చో కూర్చొని ఉంటుంది, అది పొమ్మన్నా పోదేగా. అర్థమవుతుందా? కాబట్టి మంచి నడవడికే మంచి కుటుంబం, అదే దైవధర్మం, అదే నిజమైనటువంటి ముక్తి మార్గం. అలాంటి అదృష్టాన్ని, అలాంటి అనుగ్రహాన్ని మనం అందరం ఏకం కావాలి. ఈ హిందువులమైనా, ముస్లింలమైనా, క్రైస్తవులమైనా ముందు మనం మనుషులు, మన మనుషులుగా పుట్టించింది భగవంతుడు, భగవంతుడి దాసులుగా అవ్వాలి. ముందు అన్ని గ్రంథాలు నమ్మాలి, అందరి ప్రవక్తల్ని ప్రేమించాలి. వారు ముక్తి మార్గాన్ని చూపించారు కానీ జా కులాల మార్గాన్ని, వ్యతిరేక మార్గాన్ని చూపించలే, వ్యతిరేక మార్గాన్ని బోధించలే. ఈ యొక్క భ్రష్ట వ్యవహారాలు చేస్తున్నారు డబ్బుల కోసం, స్వార్థమైనటువంటి అధికారాల కోసం మనుషుల మధ్య చిచ్చు పెట్టేటటువంటి భయంకరమైనటువంటి కుట్రదారులు తయారయ్యారు. వాళ్ళందరికీ దూరంగా ఉంచమని మనం అందరం ఐక్యంగా ఉండాలని చెప్పి, ఇక్కడ అందరం వేరు కాదు, అందరం ఒకటే. అన్ని గ్రంథాలు మనయే, ప్రవక్తలు అందరూ మన వాళ్ళే, మనకి మార్గం చూపించడానికి.